హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఒక మంచి లిక్విడ్తో, అది ఈ చలికి మీ స్కిన్ బాగా ముడతలు పడి ముడుచుకుపోయిందా అండి, ఈ చలికాలంలో పనికొచ్చే ఈ లిక్విడ్ని మీరు కనుక బాడీ మొత్తానికి కనుక యూజ్ చేసుకున్నారంటే ఒక్క ముడత కూడా లేకుండా చలికి డ్యామేజ్ అయిన స్కిన్ అంతా కూడా చాలా చక్కగా వస్తుందండి. ఇక దానికి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ చూడబోయే ముందు మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ ఏజ్లో కూడా నా స్కిన్ అంత అందంగా ఉండటానికి, అంత మెరుపుతో, గ్లోతో, స్టిఫ్గా ఉండటానికి కారణం ఏంటి అంటే నేను ఈ రెమెడీస్ అన్నీ పాటిస్తానండి. అవే నేను మీ ముందుకి తీసుకొస్తున్నాను. ఇది మీరు ఈ లిక్విడ్ని మీరు బాడీ మొత్తం కూడా ఒక 10 మినిట్స్ అండి బాగా మసాజ్ లాగా అలా చేసేసుకొని స్నానం చేసేటప్పుడు కూడా మీరు సోపు వాడుకోబోయే ముందు ఈ చలికాలంలో ఈ లిక్విడ్ని కనుక యూస్ చేశారు అంటే మీ బాడీ మీద కానీ, చేతుల మీద కానీ, మెడ మీద కానీ, ముఖం మీద కానీ ఎక్కడ ఒక్క ముడత అనేది లేకుండా చలికి డ్యామేజ్ అయిన స్కిన్ మీకు బాగవుతుంది. అలాగే చలికి డ్యామేజ్ కూడా అవ్వదండి. ఈ లిక్విడ్ని కనుక మీరు యూస్ చేస్తే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ యూస్ చేసుకునే విధంగా నేను ఈరోజు మీకు ఈ లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది ప్యూర్ కాఫీ పొడి అండి. వైనాడు నుంచి తెప్పిస్తాము అని నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు మీకు చెప్పాను కదండి. ఇది మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి పద్మాస్ ప్రోడక్ట్స్లో. చాలా చాలా బాగుంటుంది. అంతేకాని ఇన్స్టెంట్ బ్రూ కాఫీ పొడి మాత్రం యూజ్ చేయొద్దండి, నో రిజల్ట్. మీకు ఇంకా మా దగ్గర తీసుకోలేము, ఎక్కడన్నా దగ్గరలో తీసుకుంటామంటే కాఫీ పొడి ఉంటుంది కదా, గింజలతో చేసింది, ఆ కాఫీ పొడిని ఉంటే కనుక తీసుకొని వాడుకుందరు, నేను వీడియోలో చెప్తానండి. అలాగే ఈ సోపు వాడి నేను చెప్పిన లిక్విడ్ కనుక వాడుకున్నారంటే ఇక మీ స్కిన్ అనేది లైఫ్లో డ్యామేజ్ అవ్వదండి. చాలా చాలా బాగుంటుంది. ఆ లిక్విడ్ అనేది ఎలా తయారు చేద్దామో ఇప్పుడు చూపిస్తానండి. చాలా సింపుల్ అండి. మనం కాఫీ టీ తాగినంత సేపు కూడా పట్టదనమాట. మనం ఫిల్టర్లో మంచినీళ్ళు పట్టుకొని తాగితే ఎంత సింపుల్గా ఎంత టైం పడుతుందో అంతే టైం పడుతుందండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న ప్యూర్ కాఫీ పొడిని 2 స్పూన్లు తీసుకున్నాను. చూడండి మా కాఫీ పొడి అనేది ఎంత బాగుంటుందో. ఇది స్కిన్కి కానివ్వండి, హెయిర్కి కానివ్వండి, చాలా చాలా బాగుంటుందండి. నేను కావాలనో ఏదో చెప్పట్లేదండి, వాడుకున్న వాళ్ళు కూడా వేల కేజీలు మన దగ్గర తీసుకొని వాడుకొని అందాన్ని కాపాడుకున్న నా సబ్స్క్రైబర్స్ అయితేనేమి, నా వీడియోస్ చూసే వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. చాలా మంచి సువాసనతో అది కాఫీ కూడా తాగొచ్చండి. అది 2 స్పూన్లు తీసుకున్నాను కదా. మీరు ఇప్పుడు టీ ట్రీ ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ని 1 స్పూన్ వేసుకోవాలి. 2 స్పూన్లు కాఫీ పొడి వేసుకున్నాను కదండి. కాఫీ పొడి వేసిన స్పూన్ కంటే కొంచెం చిన్న స్పూన్ తోటి 1 స్పూను టీ ట్రీ ఆయిల్ వేసుకోవాలండి.
చూస్తున్నారు కదా, చాలా సింపుల్. మీరు జస్ట్ అలా చూసి ఈ లిక్విడ్ని ఒక బాటిల్లో చేసి తయారు చేసి పెట్టుకొని కూడా రోజు స్నానానికి వెళ్ళేటప్పుడు లేదంటే ఫేస్కి చేతులకి బాగా మసాజ్ చేసేసుకుంటే ఒక 5-10 నిమిషాలు చాలండి. ఇలా ఒక స్పూన్ వేసాం కదా. ఇప్పుడు వాటర్ మిక్స్ చేసుకోవాలి తగినన్ని. నేను ఆ లిక్విడ్ ఎంత మోతాదులో మనకు తయారవ్వాలో అంత మోతాదు వరకు నేను వాటర్ పోసి చూపిస్తానండి. ఒక 50 ml పడుతుందండి వాటరు. చూడండి, అలా లిక్విడ్ ఎలా మీకు తయారవ్వాలో అది నేను కలిపి చూపిస్తాను. చాలా సింపుల్ కదండి. కాకపోతే కాఫీ పొడి ఎప్పుడో డేట్ అయిపోయింది, ఎక్కడో ఇంట్లో దొరికింది, ప్యాకెట్ ఎప్పుడో దేనికో ఫ్రీ వచ్చింది అని చెప్పి మాత్రం దయచేసి వాడుకోమాకండి. ఇంకా ఉన్న అందాన్ని పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు, మీ స్కిన్ డ్యామేజ్ అవుతుంది. అప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చుకొని మీరు వాడుకోండి, ఇన్స్టెంట్ వాడకూడదు. మీకు కావాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంది. మా దగ్గర కొనుక్కుంటే మేము కొరియర్ ద్వారా మీకు పంపిస్తాం బుక్ చేసుకుంటే. అంతేకాని ఏదంటే అది వాడి మాత్రం మీ స్కిన్కి లేనిపోయిన సమస్యలు తెచ్చుకోమాకండి. చూశారు కదండి, అంత ఆ లిక్విడ్ లాగా ఉండాలి. ఇంకొంచెం పలుచగా ఉన్నా పర్వాలేదు. మీరు స్కిన్ మీద బాగా తోముకోవాలన్నమాట, దాన్ని మసాజ్ చేసుకోవాలి. అలా ఈ మాదిరిగా వచ్చేస్తే చాలండి. మీ పిల్లలకు కూడా నల్లగా ఉన్నారు, కలర్ రావాలి మా పిల్లలని ఎంతోమంది తల్లులు బాధలో ఉంటారు కదా, మా పిల్లలు ఇంకొంచెం కలర్ వస్తే బాగుండు అని. అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి. ఇంకా రెడీ అయిపోయిందండి లిక్విడ్, కాఫీ లిక్విడ్. ఇంకేం లేదండి, అంతే. టీ ట్రీ ఆయిల్ మనం కలుపుకోవటమే. మా దగ్గర టీ ట్రీ ఆయిల్ లేదు, ఇంకేమైనా కలుపుకోవచ్చా లేకపోతే అది స్కిప్ చేయొచ్చా అంటే అది స్కిప్ చేస్తే అక్కడ ఇంకేం ఉండదండి. అందుకని ఇవన్నీ ఉన్నవాళ్లే, ఇవన్నీ ఉంటేనే చేసుకోండి. ఇంకేది వేసినా ఇది పనిచేయదండి. ఇలానే కలుపుకొని అప్లై చేసుకోండి. అంతేకాని మా కాఫీ పొడి బదులు ఏమన్నా వేసుకోవచ్చా అది ఇది అనొద్దండి. కొన్నిటిల్లో మాత్రమే కొన్ని స్కిప్ చేసుకోవటానికి వీలుంటుంది, అన్నిటిల్లో ఉండదండి. నేను హ్యాండ్ మీద పెట్టి చూపిస్తున్నా, అలా తిక్కుగా పెట్టుకోవాలండి. తిక్కుగా బాగా పెట్టుకొని, ఇదేం పెద్ద ఖర్చు కూడా కాదు కాబట్టి తిక్కుగా అలా అప్లై చేసుకొని కస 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 తోమేసుకోండి. మీకు ఉన్న తోలు మీద ఉన్న మురికి మశానము అంతా తుడుచుకొని పోతుందండి. లోపల నుంచి మీ అసలు సిసలైన మంచి కలర్ అనేది బయటపడుతుంది. మీ స్కిన్ అనేది కూడా మంచి తేజస్సుతో ఉంటుందండి. కాఫీ పొడితో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో నేను ఇంకా మళ్ళీ చెప్పలేనండి, చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఇప్పటికే బోల్డ్ అన్ని వీడియోస్లో చెప్పాను చూడండి. స్కిన్ అనేది మేడం మీరు తెల్లగా ఉన్నారు, కలర్ తక్కువ వాళ్ళకి చూపించండి అని చాలామంది అడుగుతున్నారండి. కలర్ తక్కువ వాళ్ళని తీసుకొస్తానండి. ఈ ఒక్క వీడియోలో కస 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 అది పెట్టి తోమి చూపిస్తానండి. ఒక్కసారికే ఎలా కలర్ వస్తారు? మీరు ఒక నెల రోజులు పెట్టుకోండి, కలర్ రాకపోతే అప్పుడు నన్ను అడగండి. చూడండి ఎలా మెరిసిపోతుందో నా చెయ్యి. నేను అప్పుడే కదండి తోమి మీకు చూపించాను, ఎంత బాగుందో అసలు.
ఎందుకంటే నేను అంత తెల్లగా ఏముండనండి, అలా తోమితే మనకి ఆ కలర్ అనేది అలా ఉండిపోతుంది. అలా మనం ఒక నెల రోజులు వాడితే మనం ఉన్న కలర్ మీద ఇంకా మంచి మల్లెపూ లాంటి కలర్ వస్తామన్నమాట. ఇప్పుడు అది వాడాం కదండి, కాఫీ సోప్స్ అండి, కాఫీ గోట్ మిల్క్ సోప్స్. ఈ సోప్ నో కెమికల్స్ అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వాడుకోవచ్చండి. ఈ సోప్ అనేది చలికాలంలో ఉపయోగపడేలాగా కొత్త స్టాకు రెడీ అయ్యిందండి, ఇప్పుడు వచ్చింది. ఇంతకుముందు తీసుకున్న సోప్స్ కూడా మా దాంట్లో అన్ని రకాల ఆయిల్స్ వేసి తయారు చేస్తామండి, అవి కూడా వాడుకోవచ్చు. ఇది ఇంకా ఇప్పుడు ఈ చలికాలం స్పెషల్కి మేము తయారు చేపించామండి. చాలా బాగుంటుందండి ఈ సోపు. ఈ సోప్ అనేది ఎవ్వరు తోముకున్నా కూడా వాళ్ళ స్కిన్ అనేది ఇంతకుముందు డ్యామేజ్ అయిన స్కిన్ కూడా మళ్ళీ చాలా బాగుంటుందండి. చూడండి, సోప్ అనేది తీసి చూపిస్తాను. ఈ సోప్స్ అనేవి త్వరలో మీకు కాస్ట్ పెరగనున్నాయండి. ఎందుకంటే అన్నీ పెరిగాయి, ఆయిల్స్ కూడా ఇప్పుడు కొబ్బరి నూనె కూడా డబల్ అయిపోయిందండి రేటు, అన్నీ పెరిగిపోయాయి. కాబట్టి ఈ సోప్ అనేది మేము ఇంకా మేలు రకంగా తయారు చేస్తున్నాము. కావాలి అనుకునే వాళ్ళు కొద్ది రోజుల్లో రేటు పెరుగుతుంది కాబట్టి త్వరపడి తీసుకోండి, మీ స్కిన్ని కాపాడుకోండి. ఇప్పుడు నేను ఈ సోప్ని తోముకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు చాలాసార్లు చూపించానండి, కానీ మళ్ళీ ఒకసారి నేను చూపిస్తున్నాను. చూడండి, మనం కెమికల్ ఉన్న సోప్ ఏదైనా మీరు సరే గుర్తుపెట్టుకోండి, బుర్రా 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 నురుగొచ్చేసిద్దండి. అలా నురుగొచ్చింది అంటే దానిలో బాగా కెమికల్ పోస్తేనే మన స్కిన్ డ్రై అయిపోయి తేమ ఆరిపోయి పొక్కులు పొక్కులుగా వచ్చేసి అలా ఉంటుందండి. డ్రై స్కిన్ వచ్చేస్తుంది అనమాట. స్కిన్లో అసలు ఇక జీవం లేని స్కిన్ ఉంటుంది కదా, అలా వస్తుందండి. ఈ సోప్ ఒక్క ట్రిప్ వాడండి మీరు, 3 సోప్స్ సెట్గా ఉంటుందండి. ఒక్కసారి తీసుకొని మీరు చక్కగా ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురు 3 సోప్స్ తీసుకొని వాడి చూడండి. మీకు ఒక్క సోపు వాడేసరికి సూపర్ రిజల్ట్ అనేది మీకు తెలుస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం నురుగొస్తే చాలు కదండి, ఇంకెక్కువ నురుగెందుకు. ఇంతకుముందు మేము ఫస్ట్లో మీకు అందించిన సోప్స్ ఇవ్వండి, నాకే నచ్చలేదనమాట. ఎందుకంటే సోపు చిన్నదిగా ఉంది అని కొంచెం పెంచుదాం, జనం ఇంత ఆదరిస్తున్నారు కదా, ఈ సోప్స్కి ఇంత క్రేజ్ వచ్చింది కదా, ఇంత రెస్పాన్స్ వచ్చినప్పుడు ఇంకొంచెం బెస్ట్గా తయారు చేపించాలి అని నేను ఆ థాట్తో ఆలోచన చేసి చేసి ఇంకా మెరుగ్గా సోపు 125 గ్రామ్స్ అండి, చాలా వెయిట్ పెట్టి చేపించడం జరిగింది ఈ సోప్ అనేది. ఈ సోప్తో తోమితే చూడండి ఎంత బాగా స్కిన్ అనేది మెరిసిపోతూ ఉందో.
చూసారు కదండి వీడియో అనేది. ఈ సోప్ తోముకొని మీరు ఆ లిక్విడ్ కనుక యూజ్ చేసుకున్నారంటే ఇలా మీ స్కిన్ మీద ముడతలు అనేవి ఎప్పటికీ రావు. ఈ చలికాలంలో మీ స్కిన్ డ్యామేజ్ అయి ఉంటే మాత్రం మీరు కవర్ చేసుకోవచ్చండి ఈ సోప్ తోటి, ఈ లిక్విడ్ తోటి. ఈ లిక్విడ్ కావాలన్నా కూడా మేము చేసి పంపించడం కూడా జరుగుతుందండి. మీకు కావాలి అనుకుంటేనే, లేదు అంటే మీరు ఇంట్లో చేసుకోవచ్చు. 10 నిమిషాలు చాలండి. ఫేస్ మీదైనా ఎక్కడైనా సరే మీరు మసాజ్ లాగా చేసేసుకొని మీరు వాష్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ సోప్ తోముకున్నారు అంటే చాలా బాగుంటుందండి. సోప్ తీసుకోలేము మేము, తోముకోలేము మాకు అనుకుంటే ఈ లిక్విడ్ ఒక్కటి చాలండి, చాలా చాలా బాగుంటుంది. ఇక ఇదండి వీడియో అనేది. ఈ లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదండి. సోప్స్ కావాలంటే పద్మాస్ ప్రొడక్ట్స్లో ఆర్డర్ చేసుకోండి. ఈ లిక్విడ్ కావాలన్నా ఆర్డర్ చేసుకోండి. కాఫీ పొడి వగైరా వగైరా అన్నీ మా ప్రోడక్ట్స్లో ఉంటాయండి. ఇక ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.